సైన్స్ రాజ్యాంగం ఆధారంగా జన విజ్ఞాన వేదిక కార్యకలాపాలు సాగుతున్నాయని జేవీవీ జాతీయ అధ్యక్షుడు వి.బ్రహ్మారెడ్డి అన్నారు. ఓపీఎస్సీ జేవీవీ సంయుక్త ఆధ్వర్యంలో శుక్రవారం ద్వారకానగర్ పబ్లిక్ లైబ్రరీలో జరిగిన భావతరంగం వైజాగ్ 2025 కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. శ్రమ చేసిన వారికి మాత్రమే ఫలితం దక్కాలన్న సూత్రంతో సమాజంలో న్యాయం, ఐక్యత కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. జన విజ్ఞాన వేదిక సైన్స్ ను ప్రజల్లోకి వివిధ కళారూపాల ద్వారా తీసుకెళ్తుందని, కులం మతం లేని సమాజ నిర్మాణం కోసం కృషి చేస్తుందని తెలిపారు. భోపాల్ గ్యాస్ దుర్ఘటన సమయంలో జేవీవీ సభ్యులు ప్రజలకు అవగాహన కల్పించిన విషయాన్ని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో నాగార్జున యూనివర్సిటీ మాజీ వీసీ వి బాలమోహన్ దాస్ గాంధీవాదం రాజకీయ ప్రాముఖ్యతపై ప్రసంగిస్తూ మహాత్మా గాంధీ ఆలోచనలు, అహింసా సిద్ధాంతం, స్వాతంత్ర ఉద్యమంలో ఆయన చేసిన కృషి, జీవన విధానం గురించి విశదీకరించారు. గాంధీని ఆల్బర్ట్ ఐన్స్టీన్, మహాకవి శ్రీశ్రీలు చేసిన ప్రశంసలను ప్రస్తావించారు.
అన్నదానికి జవాబు సమాధానం ఏంటంటే, ఇన్ని డైవర్సిటీస్ మధ్య మనం యూనిటీ ఎస్టాబ్లిష్ చేసాం కాబట్టి అన్ని తెగలకి అందరికీ సరిపడిన ఒక రాజ్యాంగం కావాలి, అందరూ దాంతో సంతృప్తి చెందాలి అన్నదే ఈ డ్రాఫ్ట్స్మెన్ తాలూకా మనసు. అదే వాళ్ళు ఓపెన్గా చెప్పారు. సో మనం వేరే కంట్రీ అమెరికన్ కాన్స్టిట్యూషన్తోనో కెనడియన్, ఆస్ట్రేలియన్ వాటితో పోల్చినప్పుడు మన రాజ్యాంగం ఎందుకు ఇలా ఉందని అనకూడదు. మన రాజ్యాంగంలో ఉన్న విశిష్టత ఏంటి చెప్పాలి. ఒక రెండు రాజ్యాంగాలు కంపేర్ చేసినప్పుడు మన విశిష్టత గురించి చెప్పాలి తప్ప మన దాని మీద వీక్గా ఉంది, దాని మీద ఎక్కువ పేజీలు అని చెప్పకూడదు. అందుకని మనకున్న పెక్యులారిటీస్ అంటే రాజ్యాంగం ఎందుకంటే మన వ్యవస్థను నడిపించడానికి ఆ వ్యవస్థే విభిన్నంగా ఉన్నప్పుడు రాజ్యాంగం కూడా అన్ని రిలీజన్స్కి, లాంగ్వేజెస్కి, రీజన్స్కి జస్టిస్ చేసినట్టు రచించబడాలి. ఆ విధంగా మన రాజ్యాంగం రాశారు. అందుకే మన రాజ్యాంగం ఎన్ని ఎన్ని సవరణలు వచ్చినా నీకు రాజ్యాంగం మాత్రం మారదు. ఎన్నో దేశాలు లిబరేట్ అయ్యి ఇండిపెండెంట్ అయ్యి వాళ్ళ రాజ్యాంగాలు రాసుకున్నారు, ఎన్నోసార్లు మార్చుకున్నారు, ఇప్పటికీ మారుస్తూనే ఉన్నారు. సో అందుకే ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఇండిపెండెన్స్ అన్నది మనం ఎప్పుడంటే మాకు ఇండిపెండెంట్ వచ్చింది 15th August 1947 అంటాం. అంటే ఇండిపెండెన్స్ అన్నది ఒక ప్రామిస్. ఆ ప్రామిస్ ఫుల్ఫిల్ చేయడానికి కాన్స్టిట్యూషన్ ఒక టెస్టమెంట్. అలాంటి టెస్టమెంట్ని మనం క్రియేట్ చేసుకోవాలి.
అలాగే ఓపాక్ ఇద్దరు సంయుక్తంగా కలిసి భావతరంగం We the People Uniting Against the Divide అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మన పబ్లిక్ లైబ్రరీలో.
WhatsApp ద్వారా నెంబర్ గవర్నమెంట్ నెంబర్ కూడా తీసుకోలేదు.
దానికి ముఖ్య అతిథులుగా మన ప్రొఫెసర్ బాల్మోహన్ దాస్ గారు, Acharya Nagarjuna University former vice chancellor, అలాగే సత్యనారాయణ గారు, Damodaram Sanjeevaiah law university former VC, అలాగే జార్జ్ విక్టర్ గారు, ఫార్మర్ వీసీ ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ, అలాగే ఈరోజు Jana Vignana Vedika national president doctor Brahma Reddy గారు కూడా ఉన్నారు.
గవర్నమెంట్ నెంబర్ అంతే. గవర్నమెంట్ వ్యవస్థాపక మాజీ అని, అందరూ మాజీలే కానీ వ్యవస్థాపక నేను కాలేజీకి వచ్చినప్పుడు చెప్తున్నారు మీ ల్యాబ్ గురించి వచ్చేవాడు
ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఈరోజు భారతదేశంలో దేశభక్తి అనే ముసుగులో మతోన్మాత రాజకీయాల్ని, మతోన్మాత జాతీయవాదాన్ని ప్రోత్సహిస్తున్నారు.
ఏం చేయించాను అందుకని
ముస్లిం మతం, మందిర్ చుట్టూ రాజకీయాలు నడుస్తున్నాయి. మన భారతదేశానికి ఏదైతే వెన్నుముక్క అనుకుంటామో, యూనిటీ ఇన్ డైవర్సిటీ, ఐక్యత, అదే ఐక్యత మీద ఈరోజు దెబ్బతీస్తున్నారు.
ఇంకా తాగొచ్చు జస్ట్ ఇలా చేసి
కాబట్టి ప్రజాస్వామ్యవాదులు, పబ్లిక్ ఇంటలెక్చువల్స్, ప్రొఫెసర్స్, సోషల్ యాక్టివిస్టులు, గ్రాస్ రూట్ వర్కర్స్ వీళ్ళందరూ కూడా ఈ కాన్క్లేవ్కి అటెండ్ అయ్యి ఇటువంటి అంశాల మీద మాట్లాడడం జరుగుతుంది.
అది రైట్ ఫోరం కాదు,
ఈరోజు మన యువత మాట్లాడాల్సిన అంశాలు స్పేస్, టెక్నాలజీ, ఏఐ. కానీ వాళ్ళు మాట్లాడుతున్నది కులం, మతం, రాజకీయం. ఈరోజు అనేక సమస్యలు ఉన్నాయి భారతదేశంలో. మన ఆపరేషన్ సింధూర్ కోసం మాట్లాడితే దేశద్రోహులు అన్నారు. ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే చాలు దేశద్రోహులు అంటున్నారు, మీకు దేశభక్తి లేదంటున్నారు. కానీ నిజమైన దేశభక్తులు, నిజంగా దేశం బాగుండాలని కోరుకునే వాళ్ళు ప్రభుత్వాల్ని, నాయకుల్ని ప్రశ్నిస్తారు.
నేనైతే రాజశేఖర్ రెడ్డి చూడలేదు.
అది డెమోక్రసీలో వాళ్ళ రైట్. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు మేము ఇంకా కండక్ట్ చేస్తాము.
పిలిచి ఎవడైనా వీసీ ఇస్తాడా? అప్పుడు ప్రభు చేశాడు నన్ను ఎందుకు వచ్చావు ఆయన అన్నారు.
ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకురావాలి. మేమందరం కలిసి ఒక దిశానిర్దేశం కూడా ఈరోజు చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమం అనంతరం. కాబట్టి మీడియా మిత్రులు కూడా, ప్రజలు వీళ్ళందరూ కూడా ప్రశ్నించాలి. ఎందుకంటే ప్రశ్నిస్తేనే ప్రభుత్వాలు సరిగ్గా పనిచేస్తాయి. నిన్నటికి నిన్న ప్రజాస్వామ్యం, డెమోక్రటిక్ ఇన్స్టిట్యూషన్స్ మీద జరుగుతున్న అటాక్, రాహుల్ గాంధీ గారు ఒక ఆటం బాంబు పేల్చడం జరిగింది. మరి దీనికి సంబంధించి కూడా ఎలక్షన్ కమిషన్ మీద ఇంతకు ముందు కూడా అనేక ఆరోపణలు వచ్చాయి.
లేదు కదా అప్పుడు. కానీ నేను చెప్పడానికి అప్పుడైనా పాట ఎందుకు లేదు, ఇదే పాట.
కానీ ఒక నమ్మకం ఉండేది ఎలక్షన్ కమిషన్ మీద.
పుస్తకాలు
ఈరోజు ప్రజలకి అదే నమ్మకం పోతున్న పరిస్థితులు. కాబట్టి ప్రజలు కూడా మరొకసారి ఆలోచన చేయాలి అని నేను కోరుకుంటూ సెలవు.
50 100 పుస్తకాలు.